స్తోత్రం. Praise the Lord, praise the Lord, hallelujah. చెప్దాం, హల్లెలూయా, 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 హల్లెలూయా. बोलो यीशु महाराज की जय, आने वाला खुदा मसीह की జై, మన యేసు స్వామికి జై. స్తోత్రం, స్తోత్రం. అందరు రెండు చేతులు మనసారా ప్రభుని స్తుతించండి, మనసారా ప్రభుని కీర్తించండి. ప్రభు మనకు అనుగ్రహించిన నూతన దినాన్ని బట్టి, మరి ఈ నూతన రోజును బట్టి మనసారా ప్రభును స్తుతించండి, మనసారా ప్రభును స్తుతించండి. రెండు చేతులు ఎత్తి స్తోత్రం, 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 స్తోత్రం. కొండల వైపు నా కనులెత్తి కొదువతో నేను కుమిలెదనా, కొదువతో నేను కుమిలెదనా, నీవు నాకుండగా, నీవే నా అండగా, నీవు నాకుండగా, నీవే నా అండగా, నీవే నా, నీవే నా, నీవే నా, నీవే నా ఆత్మదాహము తీర్చిన వెంబడించిన బండవు. కొండల వైపు నా కనులెత్తి కొదువతో నేను కుమిలెదనా, కొదువతో నేను కుమిలెదనా. మహోపకారి మహోన్నతుడైన యేసయ్యకు రెండు చేతులెత్తి స్తోత్రం చెబుదామండి. ప్రభు మనకు అనుగ్రహించిన నూతన దినాన్ని బట్టి ఈరోజు కావలసిన ఉదయకాల కృపతో దేవుడు మనల్ని బలపరిచి ఈ రోజంతా తన కృప చేత రక్షించున్నట్లుగా, కాపాడునట్లుగా స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఉదయకాల కృప మీకు కలుగునుగాక. మరి ఈ దిన కృప, క్షేమము, శుభం మీకు కలుగునుగాక. కృప కలుగునుగాక, కృప కలుగునుగాక. అత్యున్నత సింహాసనుడు నా ప్రభు మిమ్ములను కాచి కాపాడునుగాక ఈరోజంతా. అలాగే ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజు జరుపుకున్న ప్రియులను నా ప్రభు ఆశీర్వదించునుగాక. వారిని నిండారుగా దీవించి ఇలాంటి మరి నూతన సంవత్సరాలు అనేకముగా నా ప్రభు ప్రసాదించునుగాక. ప్రతి వాగ్దానమును వారి జీవితంలో నెరవేర్చునుగాక. అలాగే మరి ఈరోజు ప్రయాణాలు, ఉద్యోగాలు, వ్యాపారాలు చేస్తున్న వారిని బట్టి, మరి మరి ఏ విషయం కూడా దిగాలుగా ఉండమాకండి. దేవుడు మరి ఉన్నాడు కాబట్టి మీ వ్యాపారంలో అధిక లాభాలు దయచేస్తాడు. లాస్, నష్టం అనే పదమే లేకుండా చేయునుగాక. మీ పెట్టుబడికి మరి ఎన్నో వంతుల లాభము నా ప్రభు మీకు దయచేయునుగాక. ఉద్యోగం లేకుండా ఉంటున్న వారి విషయం కూడా దేవుడు కార్యాలు చేసి ఈరోజే మంచి కంపెనీలో, అలాగే గవర్నమెంట్ ఉద్యోగం విషయంలో కూడా దేవుడు కృప చూపునుగాక, కృప చూపునుగాక. మరి వీరందరిని బట్టి, ఈ అంశాలను బట్టి స్తోత్రం చెబుతాం దేవునికి. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే మరి సంతానం లేకుండా ఉంటున్న వారు మరి ఎన్నో నిందలు భరిస్తున్నారు. యెహోవా దయ వలన నేను ఒక కుమారుణ్ణి సంపాదించి తిని అని తల్లిగారు అంటా ఉన్నారు. మరి యెహోవా దయ మీకు తోడుగా ఉండునుగాక. దయ వలన మీరు మరి ఆయన దయకు పాత్రులవుదురుగాక. అలాగే పెళ్లి కాకుండా ఉంటున్న వారి విషయంలో కూడా నా ప్రభు మరి బాధపడకండి, చింతించకండి. ఈరోజే మంచి సంబంధాల విషయంలో నా ప్రభు కార్యాలు చేయబోతున్నాడు. మీ అమ్మాయిల విషయంలో, అలాగే మీ అబ్బాయి విషయంలో కూడా దేవుడు కార్యాలు చేయబోతున్నాడు. మీరు ఊహించిన రీతిగానే, అనుకున్నట్టుగానే మరి ఎలా ఉండాలో, మరి ఎలా ఉండాలా అనే ఆ విషయంలో కూడా మీరు కోరుకుంటున్న విధంగానే నా ప్రభు చక్కటి కుటుంబాలను మీకు దయచేయబోతున్నాడు. స్తోత్రం, హల్లెలూయా. తొందరపడి మరి తీర్మానాలు చేయకండి. పెళ్ళిళ్ళ విషయంలో ఆచితూచి ప్రార్థనపూర్వకంగా మరి అడిగేయండి. మరి పెళ్ళంటే నూరేళ్ల పంట అన్నారు కాబట్టి మంచి భయభక్తులు కలిగిన కుటుంబాలని, ఆత్మీయులని మీరు కోరుకోండి. స్తోత్రం, హల్లెలూయా. వీటిని బట్టి అలాగే మరి సొంత గృహాలు లేకుండా ఉంటున్న వారి విషయంలో కూడా మంచి ఫ్లాట్లను, మంచి మరి విల్లాస్, ఇండిపెండెంట్ హౌస్లు దేవుడు మీకు దయచేయునుగాక. మీ చేతుల కష్టార్జితులను ప్రభు ఆశీర్వదించునుగాక. అలాగే సొంత వాహనాలు మీకు దయచేయునుగాక. అలాగే ఈ దేశాన్ని బట్టి, భారతదేశాన్ని బట్టి, మన దేశాన్ని బట్టి, పాలకులను బట్టి, అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రులను బట్టి, ఈ దేశంలో జరుగుతున్న పరిచర్యను బట్టి, సాంఘిక సేవ, క్రైస్తవ సంస్థలు అనేకముగా ఉన్నాయి. మరి వాటన్నిటిని ఆ ప్రభు మరి ఎలాంటి వాటి మీద నష్టాలు, ఆ ప్రాణ నష్టాలు కానీ ఆస్తి నష్టాలు జరగకుండా మరి ఇబ్బంది పడుతున్న ప్రతి ఒక్కరికి మంచి మనసును నా ప్రభు పుట్టించినట్లుగా మరి సంఘాలను బట్టి, సేవకులను బట్టి, సేవకుల కుటుంబాలను బట్టి, అలాగే Yesayya krupa Paricharyalu బట్టి, మమ్మల్ని బట్టి, సహకరిస్తున్న వారిని బట్టి, సంఘాన్ని బట్టి త్రియేక దేవునికి Yesayya krupa Paricharyalu అవసరతలు అన్నీ చాలా అవసరతలు ఉన్నాయి.
మరి సహకరిస్తున్న వారికి నిండు వందనాలు తెలియజేస్తుంటున్నాను. మరి అనేక అవసరతలు ఉన్నాయి, ప్రార్థించండి, సహకరిస్తూ ఉండండి. అనేక అవసరం దేవుడు తీర్చున్నట్లుగా త్రియేక దేవునికి, తండ్రి కుమార పరిశుద్ధాత్మనికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్. స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరి వందనాలమ్మ, అయ్యా వందనాలు. సర్వఘనత మహిమ స్తుతులు స్తోత్రాలు ఆయనకే కలుగునుగాక. ఆమేన్. సరే అండి, మరి ఈ అరుణోదయ ప్రార్థనలో Daily Bread, ఇది Daily Bread అండి. Daily Bread అరుణోదయ ప్రార్థనలో డైలీ బ్రెడ్కి అంతా ప్రభు మనకిచ్చిన మాటను పరిశుద్ధ గ్రంథములో నుండి, బైబిల్ నుండి చూద్దాం. అపోస్తుల కార్యములు 4వ అధ్యాయము 33 నేను చదువుతాను. 33 అక్కడ చివరి వరుస ఉంటుంది. చివరి వరుసలో దైవ కృప అందరి యందు అధికముగా ఉండెను. దైవ కృప అందరి యందు అధికముగా ఉండెను. ఇంగ్లీష్లో చదివితే చూశాను నేను, గ్రేట్ grace. ఏంటండి గ్రేట్ grace అని ఉంది అక్కడ రాయబడింది. గ్రేట్ grace, కృప వేరు, అది ఆయన కృపే. అధికమైన కృప అంటే గ్రేట్ grace ఉందంట వీరికి. మరి వాక్యం ఉంటున్న మీకు కూడా గ్రేట్ grace కలుగునుగాక, అధికమైన కృపలో మీరు వర్ధిల్లుదురుగాక. ఆదిమ సంఘము అధికమైన కృపలో వారు వర్ధిల్లుతూ ఉన్నారు. అధికమైన కృపలో మనం వర్ధిల్ల, అధికమైన కృపలో. అసలు కృప అంటే అడగముందే అనుగ్రహింపబడేదే కృప. మరి అధికమైన కృప ఎలా ఉంటుందో కదా, ఎంత విచిత్రంగా, ఎంత ఆశ్చర్యంగా ఉంటుందో కదండి. అధికమైన కృప, దేవుని అధికమైన కృప వీరికి ఉంది. నేను చదువుతా పైనుండి. విశ్వసించిన వారందరూ ఏకహృదయమును ఏకాత్మయు గలవారై ఉండిరి. ఎవడునూ తనకు కలిగిన వాటిలో ఏదియో తనదని అనుకొనలేదు. అంటే నిస్వార్థపరులుగా ఉన్నారు. అందులో మరి మిడిల్ ఫ్యామిలీస్ ఉన్నారు, రిచ్ ఫ్యామిలీస్ ఉన్నాయి, పేదవారు ఉన్నారు. అందరూ వారి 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 కలిగి ఉన్నదంతా కూడా సమిష్టిగా వారు ఏం చేశారు? పట్టుకొని వచ్చారు. అంటే అక్కడ రాయబడి ఉంది చూడండి, కలిగిన వాటిలో ఏది తనదని అనుకోలేదంట. ఏమైనా ఒక వస్తువు ఇది నాదండి అంటాం, కానీ మరి ఆ రోజుల్లో ఇది నాది కాదు, ఇది ప్రభుది, ప్రభువుకు చెందాల్సిందని వారందరూ కూడా ప్రభు కొరకు తెచ్చిపెట్టారు, సేవ కొరకు తెచ్చిపెట్టారు.
తీసుకొచ్చారు అందరూ. వారికి అధికమైన కృప ఎలా కలుగుతుందో నేను చెప్తాను. అక్కడ రాయబడింది ఏంటంటే, విశ్వసించిన వారు ఏకహృదయము ఏకాత్మయు గలవారై ఎవడు తను కలిగిన వాటిలో తనదని అనుకోలేదు. అంటే ఇక్కడ మూడు విషయాలు. ఏక హృదయం ఉండాలి మనకి. ఏ హృదయం ఉండాలి? అధికమైన కృప మనకు కలుగుద్ది. ఏక హృదయం, కుటుంబంలో కానీ సంఘములో కానీ ఏక హృదయం కలిగి ఉండాలి. అందరికీ ఒకటే హృదయం ఉండాలి, ఒకటే హృదయమై ఉండాలి. మనుషులము వేరువేరుగా ఉంటాయి, మనకి రుచులు అభిరుచులు వేరుగా ఉన్న దేవుని పని విషయంలో, దైవికమైన విషయంలో, ఆధ్యాత్మిక విషయంలో, ఆత్మీయ విషయంలో మాత్రం ఏకహృదయమై ఉండాలి. ఏంటంటే ఎవరైనా ఉవ్వెత్తున ఎగసారనుకోండి, ఆత్మీయులమైన మనము, ఆత్మీయుడే కానీ ఏదో భావోద్రేకంతో ఎమోషనల్తో ఎగిశాడు. అప్పుడు మనం ఏం చేయాలి? ఆత్మీయులమైన మనము ఆయనతో సమాధానపడి ఏకహృదయం కలిగి కలుపుకొని కలివిడిగా ఉండాలి. కలుపుకొని పోయే తత్వం మనలో ఉంటే ఒకటి అది. రెండవది ఏంటంటే ఏక ఆత్మ. ఏంటంటే ఏక ఆత్మ, ఏకాత్మ కలిగి ఉండాలి, వేరు వేరు ఆత్మలు కలిగి ఉండకూడదు. మూడవది ఏంటంటే నిస్వార్థము. ఏంటంటే స్వార్థము లేదు, నాది అనట్లు అక్కడ. అందుకే వీరికి అధికమైన కృప కలిగింది. ప్రియమైన దేవుళ్ళ, మనకు దేవుని అధికమైన కృప కలగాలంటే మూడు క్వాలిటీస్ మనలో ఉండాలి. దేవుడు ఖచ్చితంగా అధికమైన కృపనిస్తాడు. యోహాను 1:6-16 చదువుతానండి, ఒకసారి చూస్తూ గమనిస్తూ వినండి. యోహాను 1:16. దేవునికి స్తోత్రం. 1:16 ఏముందంటే, ఆయన పరిపూర్ణతలో నుండి మనమందరము కృప వెంబడి కృపను పొందితిమి. ఆయన అంటే యేసయ్య పరిపూర్ణతలో నుండి మనమందరము, ఆయన పరిపూర్ణుడు. ఏంటండి, మనము సంపూర్ణులము కాము కదా, అసంపూర్ణులము. ఆయన పరిపూర్ణుడు. ఆయన కన్నున్నట్టు మనం ఏం పొందుకున్నాము? కృప వెంబడి కృపను పొందుకున్నాము. అధికమైన కృపను పొందుకుంది ఆదిమ సంఘం. మూడు క్వాలిటీస్ ఏంటండి? ఏకాత్మ, ఏక మనస్సు, ఏకాత్మ, అలాగే ఇది నాది కాదని, అంటే నిస్వార్థ పరులుగా ఉన్నారు. ఉదయకాల సమయంలో అధిక కృప వారికి కలిగింది. ఉదయకాల సమయంలో ప్రేమ దేవుళ్ళారా, మనకు కూడా మీకు కూడా అధికమైన కృప నా ప్రభు దయచేయనుగాక. ఆమేన్ చెప్పండి. ఆమేన్. చెప్పాను కదండి, కృప అంటే ఏంటి? అడగక మునిపే అనుగ్రహింపబడేదే దేవుని కృప. యేసు క్రీస్తు వలన మనకు ఏం కలుగుతుందట? కృప వెంబడి కృప, కృప వెంబడి కృప. శిక్షించడు, శిక్ష లేదు కృపలో.
శిక్ష లేదు కృపలో. అయితే మనం చేయాల్సింది మూడు: ఒకటి ఏక మనసు, ఏకాత్మ, స్వార్థం లేని వారుగా ఉంటే అధికమైన కృప దేవుడు దయచేస్తాడు. నా ప్రార్థన, నా కాంక్ష, ఆకాంక్ష, మీరందరూ అధికమైన కృపలో వర్ధిల్లుదురు గాక. ఆమేన్. చిన్న ప్రార్థన అండి. పరిశుద్ధుడగు తండ్రి, మహోన్నతుడా, అయా వాక్యం విన్న ప్రియులకు అధికమైన కృపను దయచేయండి. ఆదిమ సంఘం ఏ మాదిరిగా అయితే ప్రభు వర్ధిల్లుతూ వచ్చారో, ప్రభు వాక్యం ఉన్న ప్రియులందరూ కూడా నీ కృపలో, అధికమైన కృపలో వర్ధిల్లుదురుగాక. ఈరోజంతా అయా మీ ఆత్మచేత నడిపించమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా మీ అందరికీ తోడైయుండునుగాక. ఆమేన్. అందరు వందనాలండి. God bless you. May God bless our India. Praise the Lord.